Praise the Lord. ముందు ఈరోజు 2026వ సంవత్సరం. Wish you happy new year. మీ బ్రతుకంతా, ఈ వీడియో చూస్తున్న మీ బ్రతుకంతా దీవెనలతో యేసునామంలో నింపబడును గాక. So today I came to Poranki center, I mean Gudikandula వారి ఇంటికి వచ్చాను. అక్కడ కమలా గారు, వారి హస్బెండ్ శివ గారు కూడా ఉన్నారు, బయటికి వెళ్ళారు తెలీదు. డాక్టర్ కీర్తన్ గారు, గీత వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏదో చాక్లెట్ ఇచ్చేసి వెళ్ళిపోదామని, మొహం ఫేస్ చూడాలి కదా ముందు, అందుకని I'm really happy. కుటుంబ సభ్యుల్ని ఒకసారి అలా చూడటానికి వచ్చాను. మళ్ళీ వించిపేట బయలుదేరుతూ నేను ప్రకటించే దేవుడు ఎవరంటే, ఇదిగోండి, నేను ప్రకటించే దేవుడు ఎవరో మీకు అర్థమయ్యి ఉంటుంది. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయన వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఇద్దరు ముగ్గురు ఆయన పేరు మీద మాట్లాడితే, ఆయన్ని తలుచుకుంటే అక్కడ ఆయన ఉంటాడు. ఇంకా ఆయన సర్వశక్తిమంతుడు, జీవం గల దేవుడు. ఈ సంవత్సరం అంతా, 2026 సంవత్సరం అంతా మీతో, మాతో, మనందరితో ఆయన తోడై ఉండి దీవించునుగాక. ఆయన ఎలాంటి దేవుడు అంటే, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. ఆయన నామానికి, ఆయన నమ్మాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. యేసు అంటే రక్షకుడు, ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి నేను ముగిస్తున్నాను. వన్స్ అగైన్, ఆజ్ పహలే తారీఖు 2026. இன்னைக்கு 2026வது வருஷம் 1ஆம் தேதி, புது வருஷம். Wish you happy new year. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.